Hello friends, welcome back to our channel. ప్రముఖ భారతీయ కంపెనీ టాటా మోటార్స్ త్వరలోనే గుడ్ న్యూస్ తెలపబోతుంది. ప్రీమియం ఫీచర్స్తో మరో అప్డేట్ వేరియంట్ కారును అందుబాటులోకి తీసుకురాబోతుంది. కంపెనీ ఆల్ట్రోజ్ రేజర్ను మార్కెట్లోకి తీసుకురానుంది. ఇప్పటికే ఈ కారుకు సంబంధించిన టీజర్ను కూడా విడుదల చేసింది. దీనిని కంపెనీ జూన్ మధ్యలో అందుబాటులోకి తీసుకురానుంది. ఇది అద్భుతమైన పవర్ ట్రైన్తో వస్తుంది. అంతేకాకుండా త్వరలోనే ఈ కారుకు సంబంధించిన బుకింగ్ ప్రక్రియను కూడా ప్రారంభించబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ఆల్ట్రోజ్ రేజర్కు సంబంధించిన ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. త్వరలోనే లాంచ్ కాబోయే టాటా ఆల్ట్రోజ్ రేజర్ అద్భుతమైన పవర్ ట్రైన్తో అందుబాటులోకి రాబోతుంది. దీంతో పాటు ఈ కారు 1.2 లీటర్ టర్బో చార్జ్డ్ పెట్రోల్ ఇంజిన్పై రన్ అవుతుంది. అలాగే ఇది 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ సెటప్తో రానుంది. ఇక ఇంజిన్ వివరాలకు వెళితే ఇది 118 BHP పవర్తో పాటు 170 NM maximum టార్క్ను ప్రొడ్యూస్ చేయగలిగే సామర్థ్యంను కలిగి ఉంటుంది. దీని ఇంజిన్ హ్యుందాయ్ i20 N లైన్తో సమానంగా భావించవచ్చు. ఇవే కాకుండా ఈ ఇంజిన్లో అద్భుతమైన ఫీచర్స్ను కూడా కలిగి ఉంటుంది. టాటా కంపెనీ ఈ మోడల్ను ఆటో ఎక్స్పో 2023తో పాటు భారత్ మొబిలిటీ షో 2024లో ప్రదర్శించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ స్మార్ట్ కార్ ఫీచర్స్ వివరాల్లోకి వెళితే ఇది 10.25 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సన్ రూఫ్ సెటప్ను కూడా అందిస్తుంది. ఇందులో మల్టిపుల్ డ్రైవ్ మోడ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇందులో digital instrument cluster, wireless charger సపోర్ట్లను కూడా కలిగి ఉంటుంది. అంతేకాకుండా మరెన్నో అద్భుతమైన ఫీచర్స్ను కూడా కలిగి ఉంటుంది. స్టాండర్డ్ ఆల్ట్రోజ్ రేజర్ వేరియంట్లలో బ్లాక్ అవుట్ హుడ్, రూఫ్ వంటి సెటప్లను కలిగి ఉంటుంది. అంతేకాకుండా అద్భుతమైన అలాయ్ వీల్స్ను అందిస్తుంది. అలాగే హెడ్పై రెండు ఎల్ఈడి లైట్స్ను కలిగి ఉంటుంది. దీంతో పాటు హ్యాచ్ బ్యాక్ అద్భుతమైన డిజైన్లో అందిస్తుంది. దీంతో కార్కి మరింత స్పోర్టీ లుక్ను అందిస్తుంది. ఆల్ట్రోజ్ రేజర్ వైట్ క్యాబిన్ సెటప్ను కలిగి ఉంటుంది. దీంతో పాటు రెడ్, బ్లాక్ కలర్ థీమ్తో అందుబాటులోకి రానుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.